పాకిస్తాన్లో Davis Cup పోరును మార్చే విషయంలో అఖిల భారత టెన్నిస్ సంఘం ఐటాకు ఎదురు దెబ్బ తగిలింది. పాక్ గడ్డపై Davis Cup World Group 1 play off tie పోటీలు ఆడాల్సిందేనని అంతర్జాతీయ టెన్నిస్ సమాఖ్య ITF శనివారం స్పష్టం చేసింది. పాక్లో కాకుండా మరో తటస్థ వేదికపై ఆడేందుకు అనుమతించాలని AITA గతంలో అప్పీలు చేసుకుంది. దీన్ని విచారించిన ITF tribunal గురువారం తమ నిర్ణయాన్ని వెలువరించింది. 15 మంది సభ్యులు గల Davis Cup కమిటీ AITA అప్పీల్ను తోసిపుచ్చింది. పాకిస్తాన్లో Davis Cup టై పోటీలు నిర్వహించాలనే డీసీసీ నిర్ణయానికి బలమైన ఆధారాలు ఉన్నాయి. డీసీసీ ఎంపిక చేసిన వేదికపై ఆడటం అన్ని దేశాలకు వర్తిస్తుంది అని ట్రిబ్యునల్ వెల్లడించినట్లు పాకిస్తాన్ తెలిపింది. పాకిస్తాన్లో Davis Cup పోటీలు విజయవంతంగా జరిగాయని, అలాంటప్పుడు భారత్ అక్కడ ఆడటానికి విముఖత చూపడం అర్ధరహితమని డీసీసీ అభిప్రాయపడింది. భద్రతా ఏర్పాట్లు ఆతిథ్య దేశం చూసుకుంటుంది. కట్టుదిట్టమైన భద్రత కల్పిస్తున్నప్పుడు తప్పించుకోవాలనుకోవడం సబబు కాదు అని డీసీసీ వర్గాలు తెలిపాయి. దీనిపై AITA ప్రధాన కార్యదర్శి అనిల్ ధూపర్ స్పందిస్తూ, క్రీడా శాఖతో ఈ విషయంపై చర్చిస్తాం, ఆ తర్వాతే జట్టును పంపడానికి మార్గదర్శకాలు వస్తాయి అని అన్నారు. భారత్ వెళ్లకపోతే పాక్నే విజేతగా ప్రకటిస్తారు.